మేడం గారు, జగన్ పర్యటనకి ఒక వారం రోజుల ముందే raptadu ఎమ్మెల్యే Paritala Sunitha గారు జగన్ ఇక్కడికి రాకూడదు, వస్తే ప్రజలు అడ్డుకుంటారు అని చెప్పేసి.
ఇప్పుడు raptadu ఎమ్మెల్యే పరిటాల సునీతమ్మ, paritala ravi గారి హత్య కేసులో ఎవరు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారన్న సంగతి ప్రపంచం అందరికీ తెలుసు. ఎక్కడో అక్కడ కడుపు మంట ఉంటుంది. ఆ కడుపు మంటతో అక్కడ ఒక సంస్కృతి ఉంది. కొంతమంది కొన్ని ఊర్లకి YCP నాయకులు రారు, వైసీ కొంతమంది టీడీపీ వాళ్ళు ఆ ఊర్లకి వెళ్ళరు. కొంత సంస్కృతి అక్కడ నడుస్తుంది, కొన్ని రోజుల నుంచి నడుస్తుంది. కానీ ఆ రోజు వచ్చేటప్పుడు మా కార్యకర్తలు ఇబ్బంది ఇబ్బంది పడుతున్నారు అతను వస్తే అని చెప్పి సునీతమ్మ గారు మాట్లాడినప్పటికీ, ఆ కడుపులో ఆ బాధ ఉన్నప్పటికీ, కార్యకర్తలందరూ ఇబ్బంది పడుతున్నప్పటికీ, అధిష్టానం ఏదైతే చెప్పిందో, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదైతే రిక్వెస్ట్ చేశారో, అతను వెళ్తున్నానంటున్నారు, మీరు ఎటువంటి శాంతి భద్రతకు భగ్నం కాటు వాటిల్లకుండా మీ కార్యకర్తలు మీరు అదుపులో పెట్టుకోండి అని చెప్పి అధిష్టానం నిర్ణయం మేరకు, డిపార్ట్మెంట్ నిర్ణయం మేరకు సునీతమ్మ మీటింగ్ పెట్టి, చెప్తున్నా మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకుని, మీటింగ్ పెట్టి ప్రతి కార్యకర్తకి కూడా మీరు ఇళ్లలో ఉండండి, అతను వస్తాడు, చూసుకుంటాడు, వెళ్ళిపోతాడు, ఎవరు కూడా ఎటువంటి ఇబ్బంది పెట్టొద్దు, మనం ఏదైనా గలాటా చేస్తే ప్రజలు ఇబ్బంది పడతారని పెద్ద మనసుతో పెద్ద మనసుతో ఆవిడ ఆ రోజు ఆ కార్యకర్తలందరికీ కూడా విన్నవించుకుంది. విన్నవించుకుంటే కాబట్టే నేను వచ్చి అన్ని మాటలు మాట్లాడగలిగి బయటకు వెళ్ళగలిగాడు ఆయన. సార్ ఆలోచన చేసుకోవాలి, మేము మా లిమిట్స్లో మేము ఉంటున్నాం, మా నాయకులు మా లిమిట్స్లో మేము ఉంటున్నాం, మా మా అధినాయకుడు ఏం చెప్తే అది చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కొన్ని కొన్ని సందర్భాల్లో శాంతి భద్రతల విషయంలో మమ్మల్ని మా మా ఏదో అంటారు కదా, మా సెల్ఫ్ రెస్పెక్ట్ని చంపుకొనైనా ఈరోజు మేము కూర్చుంటున్నాం. ఎందుకు? ప్రజల అభిష్టం మేరకు, ప్రజల రక్షణార్థం. మేము ఆ విషయంలో చాలా క్లారిటీగా ఉన్నాం.
మేడం, ఇప్పుడు మాజీ మంత్రి ఎవరైతే ఏ, ఓ- నరుకుతాము, చంపుతాము, ఇ- బట్- కొడతాము అంటున్నారో, ఎందుకు మీరు అంత మంచితనంగా ఉండిపోతున్నారు? వాళ్ళ మీద కేసులు ఎందుకు పెట్టట్లేదు?
మేము మంచితనంగా, అది మీకు మంచితనంగా కనిపిస్తే నిజంగా నిజ నిజంగా మేము చాలా అదృష్టవంతులమే. కానీ ఇందాకే చెప్పాను, శాంతి భద్రతలు వాటి భగ్నం కలిగేటట్టుగా మాట్లాడినా, ప్రజల్ని రెచ్చగొట్టేటట్టు మాట్లాడినా, మత విద్వేషాలు రెచ్చగొట్టేటట్టు మాట్లాడినా, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా తగిన చర్యలు అయితే ఉంటాయి.
ఇప్పుడు ఆయన వచ్చి వెళ్ళిన తర్వాత ఇంకా అయ్యే జరుగుతున్నాయి కదండి.
కాదమ్మా,
నిన్న ఆయన వచ్చి వెళ్ళిన తర్వాత ఆయన మాట్లాడిన మాటలు కానీ తర్వాత.
అదేనండి మీకు విషయం ఏంటంటే, వెళ్ళిన తర్వాత అవే జరుగుతున్నాయి. వాళ్ళకి క్లారిటీ ఇవ్వటానికి ఇది జరిగింది అని ఒక హోమ్ మినిస్టర్ పొజిషన్లో నేను వచ్చి కూర్చొని మాట్లాడుతున్నా. ఫర్దర్గా ఇంకా వాళ్ళు అదే పరిస్థితుల్లో ఉంటాయి కనుక చట్టం తన పని తను చేసుకుపోతుంది.
హెలికాప్టర్ వరకు దూసుకెళ్ళి ఆ రెక్కలు పట్టుకునేంత వరకు పోలీసుల వైఫల్యమా లేకపోతే వాళ్ళ
మీకు కొన్ని కావాలంటే నిన్న మా ఎస్పీ గారు కూడా కొన్ని వీడియోస్ పంపించారండి, మీకు తెలుసు.
వినండి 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 పోలీసు వైఫల్యమా లేదు వీళ్ళు కావాలని పోలీసులు మ్యాన్ హ్యాండిల్ చేసి లోపలికి వెళ్ళారా?
చెప్పండి చెప్పండి.
వెళ్ళిన వాళ్ళు
పోలీసులు మ్యాన్ హ్యాండిల్ చేసి వెళ్ళారండి లోపలికి.
వాళ్ళ మీద ఏమైనా కేసు పెడతారు? రెండు రెండు Thopudurthi Prakash Reddy రెచ్చగొట్టే వ్యాఖ్యల మీద దాని మీద ఏమైనా కేసులు ఉన్నాయా?
డెఫినెట్గా పెడతామండి, రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఎవరు చేసినా కేసులు పెడతాం. ఇక్కడ ఇంకో విషయం చెప్తానండి, నేను ఆ పాయింట్ మిస్ అయ్యాను. యాక్చువల్గా ఇతను ఒక్కసారి హెలి చాపర్లో వస్తారు, మళ్ళీ తిరిగి చాపర్లో వెళ్ళరన్న సంగతి అక్కడున్న వాళ్ళ నాయకులకి ముందే తెలుసు. అక్కడ మనకి ఆ మీటింగ్ స్పాట్ దగ్గర తలశిల రఘురామ్ గారు, విశ్వేశ్వరరెడ్డి గారు, అదేవిధంగా సాంబశివారెడ్డి, వీళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటుంటే విశ్వేశ్వరరెడ్డి గారు వాళ్ళ అనుచరుడు వచ్చి, మనం ఎందుకు ఇక్కడ ఆయన విక్టిమ్ హౌస్కి వచ్చారు, మళ్ళీ చాపర్ దగ్గరికి వెళ్ళిపోతారు కదా, మనం చాపర్ దగ్గరికి వెళ్ళిపోదాం పదండి అని అడిగాడు. అడిగితే విశ్వేశ్వరరెడ్డి చెప్పిన మాట ఏంటంటే, చాపర్ దగ్గరికి నీకు తెలియదా, ఆయన చాపర్లో వెళ్ళడు, ఆయన బై రోడ్ వెళ్తాడు. బై రోడ్ చాపర్లో వెళ్ళాలి అనుకున్న వ్యక్తి with in ten minutes fifteen మినిట్స్లో నేను రోడ్డు మీద వెళ్తానంటే జనాలను ఎవరైనా పోగేయగలరా? విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో దారి పొడుగునా కావాలని వాళ్ళ నాయకులను పెట్టుకొని చేశాడు. దీనికి ఎందుకు నేను ఇంత పర్టికులర్గా చెప్తున్నామంటే, పర్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఫస్ట్ ఒక హెలీప్యాడ్కి వాళ్ళు పర్మిషన్ అడిగారు. అది తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్న హెలీప్యాడ్, దానికి పర్మిషన్ ఇవ్వమని చెప్పి మేము చెప్పి దగ్గరలో హెలీప్యాడ్ పెట్టుకోమని చెప్పి క్లియర్గా ఎందుకు ఇవ్వము, అక్కడ పర్మిషన్ ఇవ్వకూడదు అన్నది కూడా లోకల్ ఎస్పీ చాలా క్లియర్గా నాయకులకి చెప్పారు. తొమ్మిది కిలోమీటర్లు అంటే మధ్యలో టూ త్రీ విలేజెస్ ఉన్నాయి, చాలా నేరో రోడ్డు, రోడ్డు పక్కన చెరువులు ఉన్నాయి, కొంత వరి పొలాలు ఉన్నాయి, అదేవిధంగా రెండు మూడు కొంచెం క్రిటికల్ సెన్సిటివ్ విలేజెస్ ఉన్నాయి. ఆ విలేజెస్ మధ్యలోంచి వెళ్తే కనుక విఐపికి ప్రాబ్లము, అక్కడ ఏదైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూ జరగచ్చు, కాబట్టి మీరు నియర్ బై హెలిప్యాడ్ దగ్గర పెట్టుకోండి అని చెప్పి క్లియర్ చేసి, ఆ బ్యారికేడ్ సిస్టమ్ కూడా బాగాలేదు, బ్యారికేడ్ సిస్టమ్ చాలా వీక్గా ఉంది అని చెప్పి కూడా మేము ఇన్ఫార్మ్ చేసినప్పటికీ కూడా వాళ్ళు బ్యారికేడ్ సిస్టమ్ క్లియర్గా పెట్టుకోవాలి. అంటే మేము ఇప్పుడు మళ్ళీ తిరిగి వచ్చి భద్రతా వైఫల్యం భద్రతా వైఫల్యం అంటే అది వీళ్ళేమో వేల వందల కొద్ది జనాన్నేమో సమీకరించుకున్నారు, అది డబ్బులు ఇచ్చి తెప్పించుకున్నారో వచ్చారో నెక్స్ట్ ఇష్యూ. కానీ జనాలు అయితే కొంతమంది వచ్చారు, వచ్చి లిటరల్లీ తోసుకుంటూ ముందుకు వచ్చారు. అసలు నాకు ఇప్పటికీ అర్థం కాదండి, అంటే ఒక హెలీప్యాడ్ దగ్గరికి మనం ఎంతమంది, ఒక ఈ ఫోటో ఒకసారి చూస్తే కనబట్టలేదా?
కనపట్లేదండి.
నేను మీకు పంపిస్తాను లేండి ఈ ఫోటో. ఇది హెలీప్యాడ్ దగ్గర మనుషులు ఉండే పరిస్థితి, చాపర్ దగ్గర. ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అది ఇవన్నీ డాట్స్ అన్ని డాట్స్ అన్ని కనెక్ట్ చేస్తే కంపల్సరీ చాపర్లో వన్ సైడ్ రావడానికి సిద్ధపడే వచ్చాడు ఆయన.
అంటే అంతమంది వస్తారని మీరు పోలీసులు ముందే ఏమైనా ఇంటెలిజెన్స్ వాళ్ళు అడగలేదమ్మా?
ఎన్ని ఎన్ని నిమిషాల గ్యాప్లో చాపర్ వెళ్ళిపోయిందండి?
మేము అందుకేనండి పదకొండు వందల మందిని పెట్టాము. పదకొండు వందల మందిని పెట్టడం జరిగింది. వాళ్ళు వాట్సాప్స్లో మెసేజ్లు పెట్టుకుంటుంటే ముందు రోజు ఎస్పీ అప్పీల్ చేయడం జరిగింది. అప్పీల్ చేసాం. ఏమంటే మేము ఎక్కడా కూడా ఎవరిని హౌస్ అరెస్టులు చేయలేదండి, నిర్బంధించలేదండి. వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చాడు, వస్తున్నారు, వస్తారా లేదా వారి తర్వాత విషయం పక్కన పెడితే వాళ్ళు పూలప్ చేసుకున్నా కూడా కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేయండి, అక్కడ వచ్చేది మీ నాయకుడు, రేపు పొద్దున ఏదైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగించవచ్చు అని చాలా క్లియర్గా ఎస్పీ గారు అప్పీల్ పెట్టారు. ముందు రోజు మీడియాలో మాట్లాడారు, ఆ నాయకులు పిలిపించి మాట్లాడారు. ఆ అక్కడ బ్యారికేడ్స్ కూడా బాగాలేవని చెప్పింది ఆవిడ.
ఎన్ని నిమిషాల్లో చాపర్ వెళ్ళిపోయిందండి?
ఫోర్టీన్ మినిట్స్ అండి.
ఓ అంటే ప్రీ ప్లాన్ అని క్లియర్గా అర్థమైంది.
ఎస్ క్లియర్. నాకు ఒక్కటే, అన్ని పక్కన పెట్టండి, టైమింగ్ అవన్నీ కాదు. విఐపిని తీసుకెళ్ళడానికి పనికిరాని చాపరు పైలట్ ఎలా తీసుకెళ్ళిపోయి అక్కడ ల్యాండ్ చేశాడు? ఒకసారి ఆలోచించండి. దీని మీద కూడా సమగ్రంగా దర్యాప్తు చేస్తున్నాం.